ప్రజా సంక్షేమమే వైఎస్ఆర్సీపీ అజెండాని రాజకీయాలకు అతీతంగా కుల, మత, పార్టీ చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందించిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దక్కుతుందని కడుబండి శ్రీనివాసరావు అన్నారు. ఈ సందర్భంగా పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జనం కోసం నిలబడ్డ జగనన్న ముఖ్యమంత్రిని చేస్తేనే సంక్షేమం జరుగుతుందన్నారు. కాబట్టి జగనన్న ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మద్దతుగా మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎస్కోట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న నన్ను, విశాఖ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీ లక్ష్మిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుటుంబానికి మేలు జరిగితేనే మాకు ఓటేయమని జగనన్న మిమ్మల్ని అందరినీ అడగమని చెప్పారు. ఈ 5 సంవత్సరాల పరిపాలనని మన జగనన్న కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పరిపాలనని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీరందరూ కూడా ఆ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంతమంది గుర్తుందో తెలియదు, కానీ ఇక్కడ ఆడవాళ్ళకి ఖచ్చితంగా గుర్తుండి ఉంటుంది. ఎందుకంటే 2014లో చంద్రబాబు నాయుడు గారు అన్ని ఇన్ని అబద్ధాలు చెప్పలే. ఆ అబద్ధాలన్నీ కూడా ఇచ్చిన మాట ఏ ఒక్కటి కూడా నెరవేర్చుకోకుండా 2019లో 5 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత ప్రజలందరూ కూడా వాళ్ళని చీకొట్టి కేవలం 175లో 23 ఎమ్మెల్యేలు మాత్రమే రోజు తెలుగుదేశానికి ఇచ్చారు ప్రజలు.